ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఆదౌ బ్రహ్మా మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః మూర్తిత్రయ స్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయాయ నమోస్తుతే. ఈ పదిహేడవ రోజున మనము కలియుగంలో మొదటి దత్తావతారంగా చెప్పబడేటువంటి శ్రీపాద శ్రీవల్లభ దిగంబర స్వామి వారు మరియు రెండవ దత్తావతారంగా పూజింపబడి శ్రీగురుడుగా వ్యవహరింపబడేటువంటి శ్రీ గురు మహారాజ్ శ్రీ శ్రీ గురు నృసింహ సరస్వతి స్వామి వారు గాణగాపూర్ లో ఉండి ఎంతమందినో భక్తులను ఆశీర్వదించినటువంటి వారి యొక్క కథా చరితాన్ని శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు అనగా టెంబే స్వామి వారు రచించినటువంటి శ్రీ గురు చరిత్ర కథాసార సంగ్రహంగా ఈ రోజున మనం ఈ పదిహేడవ అధ్యాయాన్ని మనం తెలియజేసుకుంటున్నాం. దాంట్లో అటువంటి విషయాలని ఇంతకు ముందు అధ్యాయంలో గురుభక్తి ఎందు విశ్వాసం ఉన్నటువంటి వారిని శ్రీ గురువులు శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు ఏ విధంగా అనుగ్రహించారో తెలుసుకున్నాం. ఈ పదిహేడవ రోజున మనం తదుపరి అంశాన్ని తెలుసుకుంటున్నాం. శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు వైద్యనాథ్ నుంచి సంచరిస్తూ భువనేశ్వరి దేవి యొక్క సన్నిధి అయినటువంటి భిల్లవటి గ్రామం చేరారు. అక్కడ ఉండేటువంటి ఔదుంబర వృక్షం కింద, అంటే మేడి చెట్టు కింద ఉంటూ అక్కడే ఒక చాతుర్మాస దీక్షని స్వామివారు దీక్ష చేశారు. అక్కడ కరవీరపురంలో వేదశాస్త్ర పారంగతుడైనటువంటి బ్రాహ్మణుడు ఒకటి నివసిస్తూ ఉండేవాడు. ఆ బ్రాహ్మణునికి మందమతి అయినటువంటి కొడుకు ఒకడు జన్మించాడు. పిల్లవాడి యొక్క చిన్న వయస్సులోనే తల్లిదండ్రులు చనిపోయారు. మందమతి అవడంతో అతనికి చదువేమీ కూడా అబ్బలేదు. అందరూ కూడా అతని సుంఠ అని హేళన చేస్తూ ఉండేవారు. అది ఆ బ్రాహ్మణ బాలుడికి ఎంతో అవమానం, బాధ, వ్యధ కలుగు కలుగుతూ ఉండేవి. బ్రతుకు మీద కూడా విరక్తి కలిగింది. అరణ్యంలోకి వెళ్ళాడు, తిండి మానాడు. ఇక ప్రాణత్యాగం చేద్దాము, ప్రాణాలు విడిద్దామని నిర్ణయించుకున్నాడు. ఇల్లు విడిచి నడుస్తూ నడుస్తూ రాత్రికి బిల్లబడేటువంటి గ్రామం చేరాడు. అక్కడ జగన్మాత భువనేశ్వరీ దేవి యొక్క గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాడు. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం అన్నోదకాలు అంటే ఆహారాన్ని మానేశాడు, ఉదకం తీసుకుంటే నీళ్లు తాగట్లేదు, అవన్నీ కూడా త్యజించాడు. మూడు రోజులు సత్యాగ్రహం చేశాడు. దేవి ఏమాత్రం కూడా దర్శనం ఇవ్వలేదు. అప్పుడు అనుకున్నాడు, జగన్మాత కూడా తనను ఉపేక్షించింది అని తలంచి అతనికి జీవితం మీద విరక్తి కలిగింది. అప్పుడు ఆ బ్రాహ్మణ బాలుడు తన యొక్క నాలుకను కత్తితో కోసి ఆ అమ్మవారికి సమర్పించాడు. ఆ రోజు దేవి ఆ అమ్మవారు ముందుగా అలా నమస్కరించి ప్రార్థన చేస్తున్నాడు, జగన్మాత, ఈ రోజు దర్శనం కనుక ఇవ్వకపోతే ఈ రోజు నేను నాలుకను మాత్రమే కోసి నీ ముందుంచాను, కానీ రేపు నా శిరస్సు అంటే తలని నీకు సమర్పిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు అమ్మవారి ముందు. చూడండి ఎంత భక్తో, నమ్మకం. అందువలన ఆ రాత్రి ఆ అమ్మవారు స్వప్నంలో దర్శనమిచ్చింది. దర్శనమిచ్చి అప్పుడు అమ్మవారు చెప్తున్నారు, కృష్ణా నదీ తీరంలో ఔదుంబరం వృక్షం కింద, అనగా ఒక మేడి చెట్టు కింద శ్రీ గురు స్వరూపుడు దత్తాత్రేయ మూర్తి అవతార పురుషుడు ఒక మహానుభావుడు నరసింహ సరస్వతి స్వామి వారని వారు ఆ ఔదుంబరం వృక్షం కింద చాతుర్మాస దీక్ష చేస్తున్నారు. నువ్వు వెళ్ళి వారిని అనన్యమైనటువంటి శరణాగతి వేడు. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణ సర్వస్యాప్తి హరో గురు శ్రీ గురువు నమస్తే నమోస్తుతే అని ప్రార్థన చెయ్యి అని అమ్మవారు ఆ బ్రాహ్మణ బాలుడికి ఆదేశించింది. అప్పుడు ఆ బ్రాహ్మణ బాలుడు వెంటనే కృష్ణానదిని దాటాడు. అక్కడ శ్రీ గురు మహారాజు అయినటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారికి పాద సాష్టాంగ నమస్కారములు చేసి దర్శించి ఆయన యొక్క పాదముల మీద భక్తి శ్రద్ధలతో ప్రాధేయపడ్డాడు. అప్పుడు శ్రీగురుడు సంప్రీతుడై అతన్ని ఆశీర్వదించారు. ఆ బ్రాహ్మణుని యొక్క బ్రాహ్మణ కుమారుడికి జ్ఞానప్రాప్తి కలగడమే కాదు, ఏ నాలుకనైతే కోసి అమ్మవారి ముందు ఉంచాడో ఆ నాలుక కూడా మొలవడం, తిరిగి రావడం ఆశ్చర్యం. అదే గురుప్రసాదం. ఏది పోగొట్టుకున్నాడో అదే తిరిగి ఆయనకు సంప్రాప్తమైంది. ఒక జ్ఞానప్రాప్తే కలగలేదు. ఏ నాలుకని అమ్మవారికి సమర్పించాడో తిరిగి ఆ నాలుక కూడా ఈ గురు అనుగ్రహం చేత అతను కలిగింది అని చెప్తున్నారు. అంటే మనము ఈ కలియుగంలో నష్టద్రవ్యము, నష్టరాజ్యము, నష్ట ఉద్యోగములు పోగొట్టుకుంటూ ఉంటాం.
అలాగే ఎన్నో వస్తువులు పోగొట్టుకుంటూ ఉంటాం. మనం గనక భక్తి శ్రద్ధలతో గురు చరిత్రను గనక మనం కనుక పారాయణ చేసినట్లయితే తప్పకుండా మనకు కలిగినటువంటి కష్ట నష్టములను శ్రీ గురుదేవులు చాలా సునాయాసంగా మనకు అందజేయగలరు, సంప్రాప్తంపజేయగలరు. ఎందుకంటే సాధారణంగా కలియుగంలో మన అందరం కూడా ఏదైనా నష్ట వస్తువు, నష్టరాజ్యం, నష్టధనం అలా మనం దత్తాత్రేయుడు దత్తాత్రేయుడు వారి యొక్క భక్తుడైనటువంటి సుదర్శన చక్రం యొక్క అంశతో జన్మించినటువంటి కార్తవీర్యార్జుని యొక్క నామాన్ని మనం ప్రార్థన చేస్తుంటాం, జపం చేస్తుంటాం సాధారణంగా వాడుకలో. ఓం కార్తవీర్యార్జునాయ నమః. వీరెవరో కాదు, దత్తాత్రేయుడి యొక్క ముఖ్య భక్తులు. ఆయన నామాన్ని కనుక ఎవరైనా జపం చేసినట్లయితే పోగొట్టుకున్నటువంటి ద్రవ్యం కానీ, ఉద్యోగం కానీ, ఏదైనా న్యాయపరమైనటువంటిది వారికి తిరిగి సంప్రాప్తమవుతుంది. ఆ కార్తవీర్యాన్ని కార్తవీర్యార్జుని యొక్క నామం కనుక ఎవరైనా జపం చేసినా స్మరించినా వారికి తప్పకుండా ఇది కలుగుతుందని గురు చరిత్రలోనే కాదు శాస్త్రం కూడా చెప్పబడ్డది. కార్తవీర్యార్జునో నామ రాజా బాహూ సహస్రవాన్ యస్య స్మరణ మాత్రేణ గతం నష్టం చ లభ్యతే అని ఒక శ్లోకం ఉన్నది. ఆ శ్లోకమును శ్రద్ధాలువులై ఎవరైనా భక్తితో కనుక ఆ శ్లోకమును జపం చేసినా, లేక ఓం కార్తవీర్యార్జునాయ నమః అని ఆ ఒక్క నామాన్ని సదా అంటే ఎల్లప్పుడూ కూడా జపం చేసినా కూడా దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం చేత మన వస్తువులు, మన మన ధనము, మనం పోగొట్టుకున్నటువంటి ఉద్యోగ రాజ్యాదులన్నీ కూడా మనకి తిరిగి సంప్రాప్తమవుతాయి అని దత్త పురాణంలో కూడా చెప్పబడ్డది అని తెలియజేస్తూ ఈ రోజున గురువు యొక్క అనుగ్రహంతో ఏదైనా మనం పొందవచ్చని ఒక సారాంశాన్ని మనం తెలియజేసుకుంటూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.